నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రతి సంవత్సరం మే పదహారవ తేదీన జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా బుచ్చినాయుడు కండ్రిగ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ పివి దివాకర్ గారి ఆధ్వర్యంలో జాతీయ డెంగ్యూ దినోత్సవ ర్యాలీ మరియు అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, మెదడువాపు వ్యాధి, బోదకాలు మొదలగు జ్వరాలు వచ్చాయని తెలిపారు. కాబట్టి దోమలు లేకుండా చేసినట్లయితే ఈ ఐదు రకాల ప్రాణాంతక వ్యాధుల నుండి బయటపడవచ్చు అని తెలిపారు. ఎక్కడైతే నాలుగు రోజుల కన్నా ఎక్కువ రోజులు నీరు నిలిచినట్లయితే అక్కడ దోమలు ఇంటి పరిసరాలను శుభ్రంగా చేసుకోవాలి డాక్టర్ దివాకర్ హెల్త్ ఆఫీసర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిఎన్ వెంకటేశ్వర్లు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. SR seven TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
వీడియో పాస్ అయిపోతుంది కూడా బాబా ఇట్లా.
అట్టే అట్టే కంటిన్యూ చేయి. పిహెచ్డి పడిందా?
పడతా ఉంది మేడం. వీడియోనా సార్?
గుడ్లు కానీ ఆ సన్న సన్న పురుగులు కానీ దానికి ప్యూపా దశ కానీ నీళ్ళల్లో ఉంటేనే బతుకుతుంది. నేలపైన పడేసినామంటే కొద్దిసేపటికి అవి చేపలు మారి చనిపోతాయి. కాబట్టి వారానికంటే అది గుడ్లు పెట్టి అవి పొదిగి పిల్లలుగా మారి దోమలుగా మారాలంటే పది రోజులు పడుతుంది టైం. ఈ పది రోజుల్లో మనం వారం రోజులకే దాన్ని ఖాళీ చేసేస్తాం. ఖాళీ చేసినప్పుడు ఏమవుతుంది, ఈ వారం రోజుల్లోనే అవి ఖాళీ అయిపోతుంది, అంటే చనిపోతాయి. అవి చనిపోయిందంటే దోమలే ఉత్పత్తి కావు. దోమలు ఉత్పత్తి కాకపోతే మనల్ని కుట్టే సమస్య లేదు, మనకు ఈ మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యాలు వచ్చే ప్రమాదము లేదు. కాబట్టి దోమలు లేకుండా చూసుకోవడం ఒకటి. నెక్స్ట్, ఇంటి చుట్టూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంటే చిన్న చిన్న పొదలు మొక్కలు అవి ఉంటాయి కదా, వాటిని శుభ్రంగా చేసుకోవాలి. నెక్స్ట్, నీరు నిలవకుండా చూసుకోవాలి. మన ఇంట్లో ఉండేది నీరు ఖాళీ చేసుకుంటాం, చుట్టుపక్కల.
గొంతులు అవి ఉంటాయి, వాటిలో వాన నీళ్ళు పడినప్పుడు అక్కడ చేరుతాయి. నెక్స్ట్ ఇంటి చుట్టూ ప్లాస్టిక్ కప్పులు, తర్వాత పనికిరాని రోళ్ళు, పనికిరాని కుండలు, పనికిరాని ప్లాస్టిక్ డ్రమ్ములు ఇవన్నీ పడేసేసి ఉంటాం. వాటిల్లో అంతా నీరు వర్షపు నీళ్ళు చేరుతాయి. వాటిల్లో మళ్ళీ ఈ గుడ్లు ఉత్ప పెట్టడము, అవి ఉత్పత్తి అయ్యి మళ్ళీ దోమలుగా తయారవుతాయి. కాబట్టి మన ఇంటి చుట్టూ పరిశుభ్రాలను పరిశుభ్రంగా ఉంచుకోవడమే కాకుండా ఇటువంటి ప్లాస్టిక్ కప్పులు, టెంకాయ చిప్పలు, ఇరిగిపోయిన రోళ్ళు, పనికిరాని రోళ్ళు, డబ్బాలు ఇటువంటి వాటిని చుట్టూ లేకుండా దూరంగా పడేసుకోవాలి. నెక్స్ట్ ఈ ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు దోమ తెరలు వాడుకోవాలి. ఇవన్నీ డబ్బులతో కూడుకున్న పని, మేము చేయలేము అనుకున్నప్పుడు వేపాకు ప్రతి విలేజ్లోనూ దొరుకుతుంది. ఆ వేపాకును తీసుకుని ఈ టైంకి ఎండలో వేశారంటే సాయంకాలానికి అది పూర్తిగా ఎండిపోదు, ఎచ్చి పచ్చిగా ఎండుతుంది. దాన్ని ఏ గమ్ముడు దాన్ని ఆ ఆకును పెట్టుకుని సాయంకాలం ఏడు గంటల ప్రాంతంలో ఇంటిలో ఒక తట్టలో అగ్గి తీసుకుని ఈ వేపాకు అందులో వేసేసి తలుపులన్నీ మూసేశారంటే దట్టంగా పొగ వస్తుంది. ఆ వేపాకు దట్టంగా పొగ వచ్చిందంటే ఇంట్లో ఉండే దోమలన్నీ చనిపోతాయి. ఆ చేదుకి కానీ ఆ పొగకి కానీ. చనిపోయిన తర్వాత మీరు ఒక అరగంట సేపు ఆ పొగను అలాగే ఉంచి దాని తర్వాత దాన్ని బయటికి తీసేసి కిటికీలన్నీ తీసేశారంటే పొగంతా బయట వెళ్ళిపోతుంది. తర్వాత మీరు హ్యాపీగా పడుకోవచ్చు. కాబట్టి దోమలు ఉత్పత్తి లేకుండా చూసుకుంటే మనకు ఈ డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా అనేది రాదు. ఈరోజు జాతీయ డెంగ్యూ దినోత్సవం అని దానికనే ఒక రోజు పెట్టి మీలాంటి వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళకి అవగాహన కల్పించి మీ ద్వారా మీ ఇంట్లో వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి, మీ గ్రామాల్లో వాళ్ళకి కూడా తెలియపరచాలని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు దాన్ని పాటించాలి. మీ ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి, ఇంకెవరికన్నా మీ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా చెప్పి ప్రతి శుక్రవారము డ్రై డే, ఇది గుర్తుపెట్టుకోండి. ఎవ్రీ ఫ్రైడే డ్రై డే అంటే ప్రతి శుక్రవారము ఇంట్లో ఉన్న నీటిని మొత్తం ఖాళీ చేసి మళ్ళీ ఫ్రెష్గా పట్టుకోవాలి. అప్పుడు ఇంట్లో ఉండేటటువంటి ఆ లార్వాలు కానీ గుడ్లు కానీ అన్నీ కూడా నీళ్ళలో ఉండే చనిపోయి మనకు దోమలు ఉత్పత్తి కాకుండా ఉంటుంది. దోమలు పుట్టకుండా ఉంటే దోమలు కుట్టకుండా ఉంటాయి. కాబట్టి ఇవి పాటించినట్లయితే ఈ డెంగ్యూ జ్వరాలు, చికెన్ గున్యాలు ఇవన్నీ రావు. వచ్చిన తర్వాత మనము హాస్పిటల్కి వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకునేసి ప్రాణాలు పోవడం కన్నా కూడా రాకుండా చూసుకోవడం మంచిది కదా. కాబట్టి ఇటువంటి పద్ధతులన్నీ పాటించాలి. Okay, thank you.